హ్మ్.
మిగతా అన్ని పేపర్ పులులు వ్యవహారం, మిగతా ఏ సక్సెస్ అవ్వచ్చు.
హ్మ్. అంటే అప్పుడు రంగాన్ని చూసొచ్చారా? ఎన్‌టిఆర్‌ని చూసొచ్చారా?
రంగాన్ని చూసి వచ్చారు.
హ్మ్.
రంగా అనే కంటే కూడా కాపుల ఐక్యత కావాలని, దానికి రంగా నాయకత్వం అది ఆ ఇంపాక్ట్ ఆ రోజున అతను తీసుకొచ్చిన చైతన్యమే కాపుల్ని లైమ్ లైట్ కాంపిటీషన్లోకి తీసుకొచ్చింది.
అదే. అదే అంటున్నాను. కాపునాడే గదా! పేరే కాపునాడు గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటిదాకా రెడ్డి వర్సెస్ కమ్మ, అప్పుడు కాపుల యొక్క ఆత్మగౌరవ పోరాటం ఆరంభమైంది.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ తర్వాత ఇవాల్టికి కూడా కాపులు నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు తెలుగు రాష్ట్రాలలో, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో.
ఓకే. హ్మ్.
ఆ కింగులు అవ్వట్ల, కింగ్ మేకర్లు మాత్రమే అవుతున్నారు.
హ్మ్.
ఎవరు కింగ్ కావాలో వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు.
హ్మ్.
వీళ్ళు ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళు కింగ్ అవుతున్నారు. చంద్రబాబు అయినా, రాజశేఖర్ రెడ్డి అయినా, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అయినా, మళ్ళీ బాబు అయినా, కాపులు ఎవరికి ఓటేస్తే వాళ్ళే అవుతున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఈ చైతన్యానికి కారణమైనటువంటి వంగవీటి రంగా మరణిస్తే అక్కడ ఎదురైన వాళ్ళ సమస్య ఎక్కడంటే, ఆ రంగా భార్య రత్నకుమారే తన భర్త చావుకి తెలుగుదేశానికి సంబంధం లేదని తెలుగుదేశంలో చేరింది.
హ్మ్. హ్మ్.
ఆయన చనిపోయాక కాంగ్రెస్ పార్టీతో గొడవలు వచ్చాక ఆ కాంగ్రెస్ పార్టీ ఆమెను బహిష్కరిస్తే, ఆ బహిష్కరించిన తర్వాత ఆమె అటాచ్డ్ సభ్యురాలు టు తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా కొట్టుకుంది వీళ్ళు, కానీ అది కానీ దాన్ని కాపు సమాజం అంగీకరించలేదు కాబట్టి ఆమె పక్కకి వెళ్ళిపోయింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఆ లెగసీని సొంతం అప్పట్లో ఆ లెగసీని సొంతం చేసుకున్నటువంటి వాళ్ళలో వాళ్ళ సోదరుడైన వంగ